హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ recipe sweet corn chaat. Sweet corn నీళ్ళలో ఉడికించాలండి. ఉడికాక వాటర్ వంపేసుకోవాలండి. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని కార్న్ఫ్లోర్లో కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలండి. వేసి బాగా కలపాలి. నీళ్లు వంపేసిన వాటిని గిన్నెలోకి వేసుకొని స్వీట్ కార్న్ మనం దానిపై చల్లుతూ ఈ పిండి ఉప్పు కారం కలిపినవన్నీ చల్లుతూ కలపాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటుంటే ఆ గింజలకు మంచిగా పట్టుకుంటుందండి ఉప్పు కారం మసాలా. మంచిగా కలపాలి. ఆయిల్ వేడెక్కాక ఇలా స్పూన్తో వేస్తూ కలపాలండి. అవి అటువైపు ఇటువైపు తిప్పాలి, కలుపుతూ ఉండాలి. కాలాక ఈ కలర్లో వచ్చాక తీసేయాలండి. ప్లేట్లోకి వేసుకొని ఇలా ఉల్లిగడ్డ చిన్న చిన్న కట్ చేసుకోవాలి, కొత్తిమీర, నిమ్మకాయ రసం ఇవన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ చాట్ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.